Hello friends, welcome back to Rohini Andhra style recipes and vlogs. ఇవాళ వీడియో వచ్చేసరికి sankranti special పిండి వంటలు. ఈ పిండి వంటల్లో మొదటిగా మనం వెన్న ఉండలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం.
ముందుగా ఒక వెడల్పుగా ఉన్న బౌల్ తీసుకొని అందులో ఒక అరకిలో బియ్యపిండి వేసుకోవాలి. బియ్యపిండిని బాగా జల్లించి వేసుకోవాలండి. బియ్యపిండి అరకిలో అని చెప్పాను కదండి, మీరు కప్పుల కొలతలతో కూడా తీసుకోవచ్చు. ఏదైనా ఒక కప్పు తీసుకొని మీకు ఎంత పిండి కావాలో అలా తీసుకోవచ్చు. పిండి మొత్తం జల్లించుకున్న తర్వాత ఇందులో వెన్న యాడ్ చేసుకోవాలండి. ఒక హాఫ్ కిలో పిండికి వంద గ్రాముల వెన్న పడుతుంది. వెన్న నేను బయట నుంచి తెచ్చినది వేస్తున్నానండి. ఇది సాల్టెడ్ బటర్, అందుకనే నేను పిండిలో ఉప్పు అనేది వేయటం లేదు. మీరు అన్సాల్టెడ్ బటర్ వేస్తే కొంచెం చిటికెడు ఉప్పు అంతా వేసుకుంటే టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. పిండిని వెన్నతో బాగా మిక్స్ చేసుకోవాలి. రెండు చేతులతో రబ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత బాగా వస్తాయండి వెన్న ఉండలు. మనం ముందే నీళ్ళు ఏమీ వేయకుండానే ఇలా మిక్స్ చేసుకోవాలి. పిండి వెన్న రెండు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక్కసారి ఉండ ఇలా పట్టుకొని చూడండి, గట్టిగా ఉండ రావాలన్నమాట. అప్పుడే మనకి వెన్న పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా పచ్చిపాలు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం పిండిని కలిపే విధానంలోనే ఉంటుందండి వెన్న ఉండలు పర్ఫెక్ట్గా రావడానికి. ఈ పిండిని మరీ మెత్తగా కాకుండా మనకి చేతికి అంటుకునేలాగా, లేదు మరీ గట్టిగా పిండి పైన క్రాక్స్ వచ్చేలాగా కాకుండా కొంచెం సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. మనం పైన ప్రెస్ చేసినా కూడా క్రాక్స్ అనేది రాకూడదు. అప్పుడే మనకి పిండి అనేది పర్ఫెక్ట్గా ఉందని అర్థం. ఇప్పుడు దీనిపై ఒక మూత పెట్టి ఒక పది నుంచి పదిహేను నిమిషాలు అలానే వదిలేయాలి. పిండి అనేది చక్కగా నానుతుందన్నమాట. తర్వాత వీటిని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. పిండి మీద కంపల్సరీ మూత అనేది పెట్టుకోవాలండి. కొంచెం పిండి తీసుకొని దానిపైన వెంటనే మళ్ళీ మూత వేసేయాలి, లేకపోతే పైన పిండి అనేది ఎండిపోయి క్రాక్స్ వస్తుంది. ఇలా కొంచెం కొంచెం పిండిని తీసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ఉండలు చేసుకోవాలి, పైన ఏమీ క్రాక్స్ రాకూడదు. అలా ఉండలు చేసి ఒక బాక్స్లో వేసి దానిపైన కూడా మూత వేసుకుంటూ ఉండలు చేసుకోవాలండి. ఎందుకంటే పిండి ఆరిపోతే మనకి పైన క్రాక్స్ వచ్చేస్తాయి. అలానే అంత పిండిని చిన్న చిన్న ఉండలు చేసుకొని తర్వాత వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. నూనెలో వేసిన వెంటనే కూడా మీరు గరిటె పెట్టి కలదిప్పకూడదు. కొంచెం ఈ నురుగా అనేది కొంచెం తగ్గిన తర్వాత స్లోగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని ఒక బౌల్లో వేసుకోవాలి.
ఇలా చూడండి, అన్నీ ఒకే రంగులోనే వచ్చాయి కదా. నూనెలో వేసినా కూడా ఎక్కడైనా క్రాక్స్ రాలేదు. ఎంత సాఫ్ట్గా వచ్చాయో మీరే చూడండి. పిండి కలిపే విధానంలోనే ఉంటుందండి ఈ వెన్న ఉండలు చేసేది. ఇప్పుడు వీటికి పాకం కోసం ఒక వెడల్పుగా ఉన్న ప్యాన్ తీసుకొని అందులో ఒక కప్పు బెల్లం వేసుకోండి. రెండు కప్పుల పిండి తీసుకుంటే ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. నేను అర కేజీ బె పిండి తీసుకున్నా కాబట్టి పావు కేజీ బెల్లం తీసుకుంటున్నాను. బెల్లంలో ఒక టేబుల్ స్పూన్ నీళ్లు వేసి బెల్లం మొత్తం కరిగి మనకి ముదురు తీగం పాకం రావాలండి. చూడండి, ఇలా ముదురు తీగం పాకం రావాలి. ఇప్పుడు స్టవ్ టోటల్గా సిమ్లో పెట్టేసి ఇందులో ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఒక్క స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకొని తర్వాత ఇందులో తెల్ల నువ్వులు ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్లు వేసుకోండి. నల్ తెల్ల నువ్వులు మీకు ఆప్షనల్ అండి, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, లేకపోతే లేదు. తర్వాత ఒక టీ స్పూన్ అంత నెయ్యి వేసుకొని వాటన్నిటిని ఒక్కసారి చక్కగా మిక్స్ చేసుకొని మనం ముందే వేయించి పెట్టుకున్న వెన్న ఉండలు ఉన్నాయి కదా, అవి వేసి పాకం మొత్తం ఈ ఉండలకు పట్టే వరకు ఇలా కలుపుతూనే ఉండాలండి. పాకం మొత్తం మిక్స్ అయ్యే వరకు కలుపుతూనే ఉండాలి. ఒక్క నిమిషం పాటు కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లారనివ్వాలి. చల్లారే వరకు కూడా మీరు ఇలా కలుపుతూనే ఉండాలి. అప్పుడే మనకు ఉండలు అనేది ఒకదానికొకటి అంటుకోకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. కొంచెం చల్లారిన తర్వాత మనం కొంచెం అలా విడదీసుకుంటే సరిపోతుంది. ఇంతే అండి, వెన్న ఉండలు అయితే రెడీ అయిపోయాయి. ఈ సంక్రాంతికి మీ ఇంట్లో ఈ వెన్న ఉండలు ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. స్వీట్ కూడా మైల్డ్గానే ఉంటుంది. బెల్లం వేసాము, బియ్య పిండితో చేసాం కాబట్టి చాలా హెల్దీ. ఇంతే అండి ఇవాళ నా ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching my video.